కేంద్రం అవసరం చాలా ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే వరదలకు లేదంటే ఏదైనా ప్రకృతి విపత్తు జరిగినప్పుడు ఖచ్చితంగా జాతీయ విపత్తుగా ప్రకటించండి అని కేంద్రాన్ని అడిగి కేంద్రం నుంచి నిధులు తీసుకురావాలి. అవసరమైతే దానికి సంబంధించి ప్రత్యేక సాయం కోరాలి. ఆ సాయం కోరిన తర్వాత దాన్ని ఉపయోగించాలి ప్రజల బాగు కోసం, రాష్ట్రం మళ్ళీ తిరిగి పూర్వవైభవం తీసుకురావడం కోసం దాన్ని ఉపయోగించాలి. కానీ ఇక్కడ కేంద్రంతో ఇప్పుడు ఎన్డీఏలో ఉంది ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది ఇప్పుడు. కానీ ఒక భారీ విపత్తు అయితే జరిగింది. అది కూడా రాజధాని ప్రాంతంగా చెప్పుకున్న విజయవాడకు భారీ విపత్తు వచ్చింది, భారీ నష్టం జరిగింది, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా జరిగాయి. కానీ విరాళాలు పోగు చేస్తున్నారు తప్ప మోడీ దగ్గర మాట్లాడడానికి మొహమాట వస్తుందా Chandrababu నాయుడు గారికి? ఇప్పుడు ఇవి ప్రతిపక్షాలు కూడా రేజ్ చేస్తున్న పాయింట్, రేజ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. కానీ అది మొహమాటం అనుకోవాలా? ఎందుకంటే మోడీ గారితో Chandrababu నాయుడు గారికి ఉన్న స్నేహం కొత్తదేం కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాలుగేళ్ల పాటు వాళ్ళిద్దరి మధ్య పొత్తులో ఉన్నారు, కలిశారు, అప్పుడు అధికారంలో ఉన్నారు. వాళ్ళిద్దరున్న టైంలోనే అమరావతి రాజధానికి అప్పట్లో శ్రీకారం చుట్టారు. మోడీ వచ్చి శంకుస్థాపన చేసి వెళ్ళారు. అమరావతి కోసం నిధుల సేకరణ అని చెప్పి ఇటుక నుంచి అన్ని జనంలో పెట్టింది అప్పట్లో ప్రభుత్వం. అప్పుల కోసం ప్రపంచం అంతా తిరిగింది. ఇది పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం అంటూ అప్పట్లో సింగపూర్తో ఒప్పందాలు కూడా చేసుకుంది. అయితే రాజధాని నిర్మాణం పూర్తి చేసే బాధ్యత అయితే మాత్రం కేంద్రాందే. కానీ కేంద్రాన్ని పెద్దగా డిమాండ్ అయితే చేయట్లేదు అనేది ఇప్పుడు విపక్షాలు చేస్తున్న విమర్శ. ఎందుకంటే అమరావతికి రెండు వేల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చింది అని చెప్పి బీజేపీ బీజేపీ నేతలు చెప్పుకొచ్చారు. కానీ మరోవైపు చూస్తే ప్రపంచ రాజధాని లక్షల కోట్ల నిధులు అవసరం అవుతాయి అంటూ ఎస్టిమేట్లు అయితే వేసుకుంది తెలుగుదేశం పార్టీ. ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం కేంద్రం నుంచి ఇతోధికంగా రాజధాని నిధులను సేకరి సేకరించలేకపోయింది అనే విమర్శలు అయితే బలంగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ పొత్తు పెట్టుకుంది, మళ్ళీ అధికారంలోకి వచ్చింది. కానీ ఎన్నిసార్లు అధికారంలోకి వచ్చినా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు జరిగిన విపత్తుల విషయంలో వరదలకు సంబంధించి నేరుగా అడగలేకపోతున్నారా మోడీని, ఆర్థిక సాయం అడగలేకపోతున్నారా? ఇక ప్రజలు ఇచ్చే విరాళాలు, లేదంటే ఎన్జిఓలు ఇచ్చే విరాళాలు, సినీ ప్రముఖులు ఇచ్చే విరాళాలు, పార్టీ నాయకులు ఇచ్చే విరాళాలు, వీటితో మాత్రమే సరిపెడుతున్నారా? ఏది ఏమైనా డిమాండ్ చేయాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు డిమాండ్ చేయాలి, అడగాల్సిన అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా అడగాలి అనేది. కానీ ఈ విపత్తుల విషయంలో ఈ వరద ప్రభావిత ప్రాంతాలు త్వరగా కోలుకోవాలంటే కేంద్రం సహాయం అవసరం. ఏదో వేక్ ప్రకటనలు, ఫేక్ ప్రకటనలు వస్తున్నాయి తప్ప మూడున్నర వేల కోట్లు ఇచ్చారు, అంత ఇచ్చారు, ఇంత ఇచ్చారని నిజానికైతే రూపాయి కూడా రాలేదనేది స్పష్టంగా అర్థమవుతోంది.